సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో జరిగిన రెండో ఎడిషన్ సీఎం కప్ జిల్లా స్థాయి క్రీడోత్సవాలను జిల్లా కలెక్టర్, స్పోర్ట్స్ చైర్పర్సన్ హైమావతి ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, గ్రామీణ ప్రాంత క్రీడాకారులను గుర్తించి అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్లడమే సీఎం కప్ ప్రధాన ఉద్దేశమని తెలిపారు. విద్యార్థులు తప్పనిసరిగా ఏదో ఒక క్రీడలో పాల్గొనాలని, క్రీడలు శారీరక, మానసిక ఆరోగ్యానికి ఎంతో దోహదం చేస్తాయని పేర్కొన్నారు. టీమ్ స్పిరిట్తో చివరి వరకు విజయం కోసం పోరాడాలని క్రీడాకారులకు సూచించారు. జిల్లా యువజన క్రీడల అభివృద్ధి అధికారి జంగపల్లి వెంకట నరసయ్య మాట్లాడుతూ, జిల్లా వ్యాప్తంగా పదిహేడు వేల మంది క్రీడాకారులు నమోదు చేసుకున్నారని తెలిపారు. సిద్దిపేట, గజ్వేల్, కొండపాక కేంద్రాల్లో ఇరవై ఒకటి క్రీడాంశాల్లో మూడు రోజుల పాటు పోటీలు జరగనున్నాయని చెప్పారు. రాష్ట్రస్థాయి పోటీల్లో విజేతలకు స్వర్ణ పతకానికి ఇరవై ఐదు వేల, రజతానికి పదిహేను వేల, కాంస్యానికి పదివేల రూపాయల నగదు బహుమతులు అందజేయనున్నట్లు వెల్లడించారు. కార్యక్రమంలో పలువురు అధికారులు, క్రీడా సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు. అనంతరం శాంతి కపోతాలు ఎగరవేసి పోటీలను ప్రారంభించారు.
అందరికీ కూడా నా నమస్కారాలు. చిన్నారులందరికీ నా అభినందనలు. సో మిమ్మల్ని అందరిని చూస్తుంటే నేను కూడా స్కూల్ లెవెల్లో ఉన్నప్పుడు స్పో స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేశాను, బాల్ బ్యాడ్మింటన్ డిస్ట్రిక్ట్ టోర్నమెంట్. ఎప్పుడు మా జిల్లా నుంచి మేము పార్టిసిపేట్ చేసినా మార్చ్ ఫస్ట్లో మాదే షీల్డ్ మా జిల్లాలో. అట్లాగే నేను చూసినప్పుడు మీరందరికీ కూడా తప్పకుండా మార్చ్ ఫాస్ట్ మీరందరూ కూడా నేర్చుకోవాలి. అందరికి పీఈటీలకి నేను తప్పకుండా తొందరలో రివ్యూ చేసి మీ అందరికీ ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా ఏదో ఒక టోర్నమెంట్లో పార్టిసిపేట్ చేయాలి. అంటే ఏంటి, చిన్న పిల్లలు ఈ వయసులో మీకు ఫిజికల్ గ్రోత్, మెంటల్ గ్రోత్ ఈ రెండు చాలా మెంటల్ మెంటల్లీ స్టెబిలిటీ ఉండాలి, ఫిజికల్లీ మంచిగా ఫిట్గా ఉండాలి. అదే రకంగా క్రీడలు అంటే ఏంటి, మనకి పోరాట స్ఫూర్తిని తెలియజేస్తాయి. అంటే ఏంటి, గొల్లిపోట అందరూ పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరూ క్రీడల్లో గెలవరు కదా. కానీ తప్పకుండా క్రమం తప్పకుండా ఎవరైతే కనుక అభ్యాసం చేస్తారో, ఎవరిలైతే కనుక ఒక పట్టుదల, డెడికేషన్ ఉండి రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తూ ఒక బ్యాలెన్స్డ్ వేలో కనుక పోతే తప్పకుండా విజయం మిమ్మల్ని వరిస్తుంది. సో ఇవన్నీ డీటెయిల్స్ అన్నీ మనకి డిప్యూటీ మీ సార్ చెప్పారు, జిల్లా అధికారి గారు. నేను మీ అందరికీ చెప్పేది ఏంటంటే, పోరాట స్ఫూర్తి మీ అందరిలో ఉండాలి, గెలవాలనే ఒక పట్టుదల మీలో ఉండాలి. ఎవరైతే కనుక దీనిలో ఉత్తమ ఫలితాన్ని చూపిస్తారో వాళ్ళు విజేతగా నిలుస్తారు. ఫస్ట్ వస్తామా, సెకండ్, థర్డ్ అని కాదు ఇక్కడ. ఎవరైతే కనుక చివరి నిమిషం, చివరి సెకండ్ వరకు మీ యొక్క పోరాట స్ఫూర్తిని గేమ్ మొదలు పెట్టేటప్పుడు చివరి క్లోజ్ అయ్యేంత వరకు కూడా.